రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం కానూరులో మీరు చూస్తున్నటువంటి నూట నలభై గజాల్లో G plus one west face with car parking independent house అనేది సేల్కుంది. దీనికి జీ ప్లస్ టూ పర్మిషన్ ఉన్నది. ఇన్ ఫ్యూచర్లో మీరు జీ ప్లస్ టూ అంటే జీ ప్లస్ వన్ ఆల్రెడీ ఉంది కాబట్టి పైన మరొక ఫ్లోర్ వేయడానికి పర్మిషన్ తీసుకోవాల్సిన పని లేదు. కానూరులో పక్కనే ఒక అపార్ట్మెంట్ ఉంది. ఈ చుట్టుపక్కల మొత్తం టోటల్ ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి చూస్తున్నారు. దీని వెనక భాగమే, అంటే దీని పక్కనే ఒక forty two B H K flats forty two B H K flats gated community project కూడా దీని పక్కనే ఉండడం అనేది గమనార్హం. వెస్ట్ ఫేస్ ఉంది. మీరు ఈ యొక్క ఇండిపెండెంట్ హౌస్ ని చూడాలన్నా, ఈ ఇండిపెండెంట్ హౌస్ గురించి తెలుసుకోవాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. జీ ప్లస్ వన్ నూట నలభై గజ పార్కింగ్ కూడా ఉన్నది. ఈ ఇండిపెండెంట్ హౌస్ ని చూడాలన్నా, ఇండిపెండెంట్ హౌస్ గురించి తెలుసుకోవాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. అలాగే రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం మరియు హైదరాబాద్ విశ్వనగరం, గ్రేటర్ విశాఖపట్నంలో ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా కాల్ చేయండి. Nooruddin real estate and developers, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. Thank you.